ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. నమస్కారం. జై మాతాజీ, జై మా దుర్గాంబ, జై కాలభైరవ. ఈ దివ్యమైన జ్యోతిష్య కార్యక్రమానికి మనస్ఫూర్తిగా విచ్చేసిన మీ అందరికీ కోట్లాది ధన్యవాదాలు. ధనుస్సు రాశికి చెందిన నా ప్రియమైన మిత్రులారా, ఒక్క క్షణం ఆగండి. మీరు ప్రస్తుతం ఒక పెద్ద పొరపాటు అంచున నిలబడి ఉన్నారు. దీని పర్యవసానం మీ జీవితంలో ఒక చేదు అనుభవాన్ని, అనూహ్యమైన కష్టాలను మిగల్చబోతుంది. మీ జీవిత దిశ అకస్మాత్తుగా పూర్తిగా మారిపోతుంది. ఈ సమయంలో వెనక్కి తగ్గడమే మీ భవిష్యత్తుకు చాలా మంచిదని తెలియజేస్తున్నాము. మరియు మీ కుటుంబ కలహాలు, సంబంధాల విచ్ఛిన్నం. చూడండి, ఇప్పుడు ప్రతి ఇంట్లో జరిగే కథే మీ జీవితంలో కూడా పునరావృతం కాబోతుంది. అనుకోకుండా మీ ఆప్తుల మధ్యలోనే గొడవలు మొదలవుతున్నాయి. ఈ పరిణామాలు మీ హృదయాన్ని ముక్కలు చేస్తాయి. ఎందుకంటే ఇవి కేవలం చిన్నపాటి కలహాలైతే కావు. ఇవి మీ బంధాలను గండికొట్టి వాటిని శాశ్వతంగా తెంచేసే కారణాలు కాబోతున్నాయి. ఇంటి వాతావరణం ఎంతలా దిగజారుతుందంటే గతంలో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడిన వారు సైతం కోపంతో, ఆగ్రహంతో మాటలు తోలతారు. మిత్రులారా, ఈ గొడవలు కేవలం ఇంటికే పరిమితం కావు, బయటి వారి చెవులకు కూడా చేరతాయి. ఈ వార్త విన్న తరువాత మీ శత్రువులు ఇదే అదునుగా భావించి పరిస్థితులను తమకు అనుగుణంగా మార్చుకుంటారు. ఈ సంఘటన మిమ్మల్ని అగాధంలోకి నెట్టేస్తుంది. మీరు ఇటు ఇంటికి చెందరు, అటు బయటికి చెందరు. ఎందుకంటే మీ అధికమైన కోపంతో మీరు ఏదో పెద్ద తప్పు చేయబోతున్నారు. కాబట్టి దయచేసి జాగ్రత్త పడండి. ఇప్పుడు గ్రహాల కదలికలు స్పష్టమైన సంకేతాలను కూడా ఇస్తున్నాయి. ఇది కేవలం ఒక హెచ్చరిక మాత్రమే కాదు, నిజంగా జరగబోయే వాస్తవం. ఈ ప్రపంచంలో ప్రతి ఇంట్లో ఇలాంటి సమస్యలు రావడం సహజమే. కానీ ఇప్పుడు మళ్ళీ అదే దుస్థితి మీ వైపు చూస్తుంది. దయచేసి నా మాటలను అస్సలు విస్మరించవద్దు. ఈ మాటలు వినడానికి కొద్దిగా చేదుగా అనిపించినా అవి మీ జీవితానికి మధురమైన ఫలితాలనైతే ఇస్తాయి. మీకు తెలుసు, కొంతమంది కోపంతో జ్ఞానాన్ని కోల్పోయి తప్పులు చేస్తారు. దానివల్ల తరువాత తీవ్రంగా పశ్చాత్తాపడతారు. కాబట్టి పశ్చాత్తాపడే కంటే దైవం మీకు సరైన సమయంలో ఈ వీడియోను మీ కళ్ల ముందు ఉంచింది అని గ్రహించండి. దీనిని మీ ఇంట్లో ఒంటరిగా నిశ్శబ్దంగా చివరి వరకు చూడండి. ఒక ముఖ్యమైన సమాచారాన్ని కూడా వదిలివేయవద్దు. ఎందుకంటే ఈ సూచనలు పూర్తిగా మీ జాతక విశ్లేషణ ద్వారా లభించినవి. నా ప్రధాన ఉద్దేశం ఒకటే, ప్రియమైన స్నేహితులారా, మీకు చాలా నష్టాన్ని కలిగించే ఆ పనిని చేయకుండా మిమ్మల్ని ఆపాలనుకుంటున్నాను. మన ఆరాధ్య దేవత మా దుర్గామాతకు కూడా మీ గురించి చాలా ఆందోళనగా ఉంది. చూడండి, ఏ కుటుంబం అయితే ఐక్యతతో కలిసికట్టుగా ఉంటుందో అందులో అపారమైన ధైర్యం, అంతులేని ప్రేమ ఉంటాయి. అది కేవలం ఇల్లు కాదు, సాక్షాత్తు స్వర్గం. కానీ ఈ ప్రపంచం ఎంతగా దిగజారిపోతుందో మీకు తెలుసు. ప్రజలు స్వర్గం లాంటి ఆ ఇళ్లను చెల్లాచెదురు చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. చాలా మంది ఇప్పటికే తమ స్వర్గధామాలను కోల్పోయారు. కానీ ఇప్పుడు అలా జరగకుండా చూసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. దయచేసి మీరు నా మాటలను నమ్మండి. ఆ తరువాత మిగతాదంతా సర్వశక్తివంతుడైన విధికి వదిలేయండి. ఎందుకంటే మీకు బాగా తెలుసు కదా, భగవంతుడే సర్వస్వం. ఆయన లేకుండా ఈ ప్రపంచం శూన్యమని అనిపిస్తుంది. ఈ విషయమై మీరు ఈ అద్భుతమైన కార్యక్రమానికి కొత్తగా విచ్చేసినట్లయితే దయచేసి వెంటనే మమ్మల్ని అనుసరించండి. ఈ వీడియోను లైక్ చేయండి. మీ కుటుంబ ఆనందాన్ని, భద్రతను కోరుకుంటే ప్రేమగా జై మా దుర్గామాత, జై లక్ష్మీమాత అని రాయండి. తల్లి దుర్గాదేవి మహిమ మీ కుటుంబంలో ఎల్లప్పుడూ వెల్లువిరుస్తుంది. నా ఈ సందేశం కొంతమందికి వినడానికి కఠినంగా అనిపించవచ్చు, కానీ వినడానికి కఠినంగా అనిపించే సందేశమే మన జీవితానికి అత్యంత విలువైన గుణపాఠం అవుతుందని గుర్తుంచుకోండి. స్నేహితులారా, ఒక చిన్న అపార్థం ఇంట్లో గొడవలకు ఎలా దారితీస్తుందో మీకు బాగా తెలుసు. ఎక్కడ గొడవలు మొదలవుతాయో అక్కడ మెల్లగా మాటలు కూడా పెరుగుతాయి. కుటుంబ సభ్యులే ఒకరితో ఒకరు తగులాటకు దిగుతారు. అలా జరగడం వల్ల స్పష్టంగా ఇంట్లో చీలికలు వస్తాయి. ఇంటిలోని ఆనందం చెల్లా చెదురవుతుంది. మీకు నమ్మకం లేకపోతే కొంతమంది జీవితాలను గమనించండి. ఎవరి కుటుంబాలు ఒకరికొకరు దూరంగా ఉంటాయో వారి పరిస్థితులు తెలుసుకోండి. అప్పుడు మీకు పూర్తి నమ్మకం వస్తుంది. మరి మీ కోపాన్ని నియంత్రించుకోవడం. ఇంట్లో ఏదైనా గొడవ మొదలైనప్పుడు మన కళ్లల్లో నిజంగా కన్నీళ్లొస్తాయి. వారి బాధ మనకు చాలా బలంగా తగులుతుంది. ఎందుకంటే గొడవ జరగడం మంచి విషయం కాదు. ఇది నిజానికి బంధం అనే పవిత్రమైన తాడును తెంచేస్తుంది. ఒకరికొకరు ప్రేమతో ఉండవలసిన చోట ద్వేషం అనే అడ్డుగోడను నిర్మిస్తుంది. ద్వేషం అనే గోడ ఎక్కడ నిర్మితమైతే అక్కడ అంతా చేజారిపోతుందని అర్థం చేసుకోండి. అవును, ఈ క్షణంలో కూడా ఈ వీడియో చూస్తున్న వారికి కొంతమంది తమ తొందరపాటు వల్ల, అపోహల వల్ల తమ ఆప్తులను కోల్పోయిన వారు ఉన్నారు. అందుకే మేము చెబుతున్నాము స్నేహితులారా, ఏమైనా జరగనివ్వండి, కానీ ఇంటి విషయాలలో బయటి వారిని అస్సలు జోక్యం చేసుకోనివ్వకండి. ఎవరి సలహాలు సూచనలు తీసుకోకండి. ఏదైనా చిన్నపాటి సమస్యలు వస్తే వాటిని మీ విచక్షణతో తెలివిగా పరిష్కరించుకోండి. ఈ వార్త బయటి వారికి చేరనివ్వకండి. లేకపోతే ప్రజలు మీకు సలహాలు ఇస్తారు. ఆ సలహాలను మీరు అంగీకరిస్తే ఈ సమస్య శాంతించదు, కానీ మరింత ప్రభావితం అవుతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది ఇళ్లల్లో నిప్పు పెడతారు తప్ప వాటిని అందంగా మార్చరు. ఇది భగవద్గీతలో కూడా స్పష్టంగా చెప్పబడింది. ఇది ఒక తిరుగులేని సత్యం. దీనిని ఎవ్వరూ అబద్ధమని నిరూపించలేరు. అవును, అందుకే నా విన్నపం ఒకటే, రాబోయే 3 రోజుల పాటు మీరు చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. మన దుర్గామాత మీకు ఒక ముఖ్యమైన బాధ్యతను అప్పగిస్తుంది. ఎవరికి ఎక్కువ కోపం వస్తుందో, ఎవరి కోపం అదుపు తప్పుతుందో వారు తమ కోపాన్ని నియంత్రించుకోవాలి, సంయమనం పాటించాలి. ఎవరైనా మీకు సలహా ఇస్తే వినండి, కానీ వాటిని మీ మనసులో పెట్టుకోకండి. ఈ సమయంలో మీరు కేవలం మీ హృదయం చెప్పిన మాట వినండి. హృదయపూర్వకంగా ప్రతి పని చేయండి. మీరు ఒకసారి ఈ కర్తవ్యాన్ని నిర్వర్తిస్తే నేను నిజం చెప్తున్నాను, ఎవరి ఇంట్లో అయితే అలాంటి ఉద్రిక్తలు ఉంటాయో వారికి ఎప్పుడు టెన్షన్ ఉండదు. వారు ఎప్పుడు సంతోషంగా ఉంటారు.
కానీ ఈ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించాలి. ఈ ధనుసు రాశి వారికి నా మాటలు చాలా ముఖ్యం కాబట్టి మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం తమ వారికి దూరంగా ఉండి నరకయాతన అనుభవించవలసి వస్తుంది. దీనికంటే తమ వారితో కలిసి ఉండటమే చాలా ఉత్తమం. మన కుటుంబం వారు మనల్ని ద్వేషించినా ద్వేషించనివ్వండి, కానీ మీరు ఎప్పుడు ప్రేమించండి. ఎందుకంటే కుటుంబంలో ఎప్పుడు ద్వేషం ఉండదు. అవును, రాబోయే 3 రోజులలో కలిగే మార్పులు ఏమిటి, ఏ లాభాలు కలుగుతాయి? మిత్రులారా, రాబోయే ఈ 3 రోజులలో మీకు మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. అంటే కొన్ని రంగాలలో మీకు అద్భుతమైన లాభాలైతే ఉంటాయి, ఈ అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. కానీ కొన్ని విషయాలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయం ప్రారంభంలో మీ కెరియర్, వ్యాపారంలో కొన్ని చిన్నపాటి అడ్డంకులు ఎదుర్కోవాల్సి రావచ్చు. కానీ సమయం గడిచే కొద్దీ కొన్ని రోజుల తరువాత ఈ అడ్డంకులు కూడా తొలగిపోతాయి. దీనివల్ల మీరు మళ్ళీ కొత్త ఉత్సాహంతో, కొత్త ఆత్మవిశ్వాసంతో జీవితంలో ముందుకు సాగడానికి, ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి సిద్ధమవుతారు. కానీ స్నేహితులారా, జీవితంలో అడ్డంకులు, సమస్యలు కూడా అందుకే వస్తాయి. అవి మనిషిని మరింత బలంగా, స్థిరంగా చేస్తాయి. ఎందుకంటే మనిషి జీవితంలో ఎటువంటి సమస్యలు, కష్టాలు రాకపోయినా జీవితంలో మీరు ఏమీ నేర్చుకోలేరు. మిత్రులారా, తప్పు చేసి జీవితంలో నేర్చుకునే వ్యక్తిది తప్పు కాదు, అది అతనికి జీవితంలో ఒక అద్భుతమైన గుణపాఠం. తప్పులు మనిషికే జరుగుతాయి కాబట్టి జీవితంలో సమస్యలు, కష్టాలకు ఎప్పుడు భయపడకండి. వాటిని ధైర్యంగా ఎదుర్కొని పోరాడండి. నెమ్మదిగా ఆ సమస్య మీ ధైర్యం ముందు, మీ ఆత్మవిశ్వాసం ముందు తలవంచుతుంది. స్నేహితులారా, మీలో ధైర్యం ఉంటే, ఏదైనా సాధించాలనే తపన ఉంటే జీవితంలో సమస్యలు కాదు, మిమ్మల్ని ఎవ్వరూ తాకలేరు. అందుకే జీవితంలోని ఎలాంటి సమస్య వచ్చినా దానిని ధైర్యంగా ఎదుర్కొని పోరాడండి. మీ ఒక చిరు ప్రయత్నం మీకు జీవితంలో గొప్ప విజయాన్ని అందిస్తుంది. మరియు రాబోయే 3 రోజులలో మీ జీవితంలో చాలా పెద్ద సవాళ్లు వస్తాయి. కానీ మీరు ప్రతి సవాలును అధిగమించి జీవితంలో ముందుకైతే సాగాలి. స్నేహితులారా, ఎప్పుడు మీపై నమ్మకం, విశ్వాసం ఉంచుకోండి. మీరు మీరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతే జీవితంలో మీకు భవిష్యత్తులో ఎటువంటి ఆశలు కనిపించవు, మీకు సంతోషం అనే దీపం కనిపించదు. అందుకే ఎప్పుడు మీపై నమ్మకం ఉంచుకోండి, ధైర్యాన్ని నిలబెట్టుకోండి. చివరి వరకు పోరాడే వ్యక్తి జీవితంలో ఎప్పుడు ఓడిపోడు. అందుకే భయపడకండి. మీకు జీవితంలో కొద్దిగా కష్టాలు ఎదురైతే వాటిని నవ్వుతూ దూరం చేసుకోండి. జీవితంలో ఎప్పుడు మీలో ధైర్యాన్ని నిలబెట్టుకోండి. మీ ధైర్యమే మీకు జీవితంలో విజయాన్ని అందిస్తుంది. జీవితంలో మీకు మీపై నమ్మకం ఉంచుకుంటే భగవంతుడు మిమ్మల్ని ఎప్పుడు ఓడిపోనివ్వడు. ఇతరులపై ఆధారపడితే జీవితంలో మీరు ఖచ్చితంగా ఓడిపోతారు. అందుకే మీరు మీ విషయాన్ని ఎప్పుడు గుర్తుంచుకోండి. స్నేహితులారా, ఈ సమయంలో మీ కెరియర్, వ్యాపార రంగంలో కొన్ని సమస్యలు వస్తాయి. కానీ కొంతకాలం తరువాత ఆ సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. మీ పనిపై దృష్టి పెట్టండి. మీ పనిని చేస్తూ ఉండండి.
జీవితంలో ఎప్పుడు నవ్వుతూ ఉండండి. భగవంతుడు ఎప్పుడు మీతో ఉంటాడు, ఎప్పుడు మీతోనే మీ వెనకే ఉంటాడు. ఆ దేవుడిపై విశ్వాసం ఉంచితే జీవితంలో మీరు ఎప్పుడు ఒంటరిగా అయితే ఉండరు. ఆర్థిక జాగ్రత్తలు మరియు పెట్టుబడులు. ఈ సమయంలో మీరు జీవితంలో కెరియర్ మరియు వ్యాపార రంగాల్లో ఏదైనా పని చేయడానికి ప్రయత్నిస్తే మీకు విజయం లభిస్తుంది. కానీ మీకు కొద్దిగా సమస్యలు ఉండవచ్చు. మీరు ఎక్కువ కృషి చేయవలసి రావచ్చు. మీరు చాలా పోరాటాలు చేయవలసి రావచ్చు. జీవితంలో విజయం మరియు సౌఫల్యం సులభంగా లభించదని 100% 100కు 100% నిజం చెబుతున్నాను. జీవితంలో మనకు ఏది వెంటనే లభించదు. మనం చాలా ప్రయత్నాలు చేయాలి, సమస్యలు ఎదుర్కోవాలి. అప్పుడే ఒక రోజు జీవితంలో విజయం లభిస్తుంది. కాబట్టి మీరు కెరియర్, వ్యాపార రంగాల్లో ఎలాంటి అడుగు వేసినా మీకు ఆనందం లభిస్తుంది. కానీ ఈ సమయంలో మీరు కొద్దిగా మీపై బలవంతంగా కూడా ఉండాలి. మీరు వ్యాపారం చేస్తుంటే ఈ సమయంలో ఎవరి మాటలు విని ఏ రంగంలోనూ పెట్టుబడి పెట్టకండి. మీ డబ్బును లావాదేవీలు చేసేటప్పుడు ప్రజల గురించి పూర్తిగా పరిశీలించండి. ఎవరు సరైన వారు, ఎవరు ద్రోహులు అని తెలుసుకోండి. లేకపోతే ఈ సమయంలో మీ డబ్బు మునిగిపోతుంది, మీరు దివాళా తీయవచ్చు. కాబట్టి ఈ సమయంలో మీ జీవితంలో చిన్న చిన్న విషయాలపై కూడా శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. ఈ సమయంలో మీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంటుంది. మీరు మీ జీవితంలో డబ్బును ప్రదర్శన కోసం అస్సలు ఖర్చు చేయకూడదు. మీరు అవసరానికి మాత్రమే ఖర్చు చేస్తే అది మీకు మంచిది. మీరు ప్రదర్శన కోసం ఖర్చు చేస్తే ఒకానొక సమయంలో మీరు డబ్బు కోసం తీవ్రంగా కష్టపడవలసి రావచ్చు. స్నేహితులారా, భగవంతుడు మీకు ఏదైనా ఇస్తే దాన్ని సక్రమంగా ఉపయోగించుకోండి. అనవసరమైన విషయాలలో దానిని వృధా చేయకండి. లేకపోతే ఒక రోజు మీరు దానికోసం కష్టపడవలసి వస్తుంది. కాబట్టి రాబోయే 3 రోజులలో లేదా జీవితాంతం మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీ డబ్బును ఎప్పుడు సక్రమంగా ఉపయోగించాలి. తద్వారా జీవితంలో మీకు ఎప్పుడు దాని కొరత అనే భావన కలగదు. డబ్బు చేతి మురికి అని చెప్తారు. ఒకవైపు నుండి వస్తుంది, ఇంకో వైపు నుండి వెళ్తుంది. మీరు దానిని గౌరవించకపోతే మీరు జీవితాంతం దానికోసం కష్టపడతారు. అందుకే మీ వద్ద ఉన్న దానితో సంతృప్తిగా ఉండండి, దానిని గౌరవించండి, దానిని సక్రమంగా ఉపయోగించండి. తద్వారా జీవితంలో మీకు ఆ రోజు ఎప్పుడు రాకుండా ఉండాలి. మీ వద్ద ఆ వస్తువు లేనప్పుడు స్నేహితులారా, భగవంతుడు మనకు చాలా ఇస్తాడు. కానీ మనిషి దానిని సక్రమంగా ఉపయోగించడం అస్సలు తెలియదు. అందుకే సక్రమంగా ఉపయోగించండి. తద్వారా జీవితంలో మీకు దాని కొరత ఎప్పుడు ఎదురుకాదు. మీరు తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ రోజు ఈ 3 రోజులలో మీకు జీవితంలో చాలా విషయాలు నేర్పుతుంది. చాలా విషయాలు మీ ముందుకు వస్తాయి. వాటి గురించి మీరు చాలా కాలం నుండి తెలియకుండా ఉన్నారు. ఇప్పుడు దుర్గామాత మీకు ఆ విషయాలను పరిచయం చేయబోతుంది. అవును స్నేహితులారా, వాటిని చూసి మీరు మీ కళ్ళను మీరే నమ్మలేరు. అవును స్నేహితులారా, జీవితంలో మనిషిని తన వస్తువులను సరైన విధంగా ఉపయోగించిన వారికి అతిపెద్ద పురోగతి కూడా కారణమవుతుంది. స్నేహితులారా, మన దగ్గర ఎక్కువ ధన సంపద ఉన్నప్పుడు మన జీవితంలో గర్వపడతాం. మన జీవితంలో చాలా పెద్ద రాజులమని అనిపిస్తుంది. కానీ స్నేహితులారా, కానీ మనిషి యొక్క ఈ అజ్ఞానం, మనిషి యొక్క ఈ పొరపాటే ఒకరోజు వారిని దరిదాపుల్లో తిరిగేలా చేస్తుంది.
దానివల్ల వారికి జీవితంలో చాలా బాధలు కలుగుతాయి. మన దగ్గర ఎంతైతే ఉంటుందో దానిని మనం సక్రమంగా ఉపయోగించినప్పుడు, దానిని మనం గౌరవించినప్పుడు, మనకు ఆ వస్తువు కొరత ఉన్నప్పుడు ఆ సమయంలో మనకు ఆ వస్తువు యొక్క విలువ తెలుస్తుంది. కాబట్టి జీవితంలో అంతా కోల్పోయిన తర్వాత గ్రహించడం వల్ల మనిషికి తప్పుకు ఒక గుణపాఠం కూడా లభిస్తుంది. కానీ మనిషికి ఆ సమయంలో చాలా బాధ కూడా కలుగుతుంది. కాబట్టి ఆ బాధ ఎప్పుడు జీవితంలో చూడకుండా ఉండడానికి, మీరు ఇప్పుడు అలాంటి సమయాన్ని గడపకుండా ఉండటానికి ఈ విషయం మీరు ముందే గుర్తించాలి. జీవితంలో అవకాశం మనిషికి మళ్లీ మళ్లీ రాదు. మీకు లభించిన అవకాశాన్ని మీ జీవితంలో సంతోషంగా ఉండడానికి ఎప్పుడు సంతోషంగా ఉండండి. మిత్రులారా, ఎవరిని చూసి అసూయ పడకండి. అలాగే ఎప్పుడు ఏ విషయం గురించి ఎవరితోనూ గొడవలు, కోపం, కోట్లాట్లలు, జీవితంలో తప్పుడు పనులు అస్సలు చేయకూడదు. ఈ జీవితం మీకు ఒక్కసారి లభిస్తుంది. దీనిని తమ వారి మధ్య ఉండి సంతోషంగా ఉండండి. జీవితంలో ఎప్పుడు కలిసి ఉండండి. మీరు ఈ లోకంలోకి వచ్చారు కాబట్టి ఏమీ తిరిగి తీసుకుపోలేరు. ఖాళీ చేతులతో వచ్చారు, ఖాళీ చేతులతోనే తిరిగి వెళ్తారు. మరి జీవితంలో ఏమి తీసుకువెళ్లవలసిన అవసరం లేనప్పుడు మనిషికి చిన్న చిన్న విషయాల కోసం జీవితంలో ఎందుకు పోరాడతారు? కొంతమంది తమ జీవితంలో భూమి, ఆస్తి కోసం పోరాడుతున్నారు. మరికొందరు తమ వస్తువుల కోసం పోరాడుతున్నారు. స్నేహితులారా, జీవితంలో మంచి పనులు చేస్తూ ఉండండి. మీది ఏది ఉందో అది ఒక రోజు మీ వద్దకు తిరిగి వస్తుంది. మీరు ఏమి చేయనవసరం లేదు. కేవలం భగవంతుడిపై నమ్మకం ఉంచండి. మీది నిజంగా ఉంటే, మీది అనేది నిజంగా ఉంటే ఆ వస్తువు ఒక రోజు మీ వద్దకు తిరిగి వస్తుంది. మీరు గొడవ పడకపోయినా, జీవితంలో ఎవరితోనూ విభేదించకపోయినా ఆ వస్తువు మీకు ఒక రోజు ఖచ్చితంగా లభిస్తుంది. ఏ వ్యక్తి అయితే అర్హుడో అతనికి ఆ వస్తువు లభించే ఉంటుంది. అందుకే మీరు ఎవరికి అర్హులో ఆ వస్తువు మీ నుండి ఎవరైనా లాగేసుకుంటే మీరు భయపడవలసిన అవసరమైతే లేదు. భగవంతుడి ఇంట్లో న్యాయం అందరికీ సమానంగా ఉంటుంది. ఈ రోజు మీరు ఎవరికైనా అన్యాయం చేస్తే, ఎవరినైనా బాధ పెడితే మీరు కూడా ఒక రోజు బాధను ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ జీవితంలో న్యాయం అందరితో సమానంగా జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. జీవితంలో సరైన మార్గంలో నడవండి. మీకు రెండు పూటల అన్నం లభిస్తే ఆ ఆనందం మీ జీవితంలో అతిపెద్ద ఆనందం అవుతుంది. మీరు తప్పుడు మార్గంలో నడుస్తూ మీరు చాలా మంచి ఆహారం తింటూ జీవితంలో మీరు చాలా అభివృద్ధి చెందుతూ ఉంటే ఒకానొక సమయంలో మీకు రెండు పూటల అన్నం కూడా దొరకని పరిస్థితి వస్తుంది. మిత్రులారా, ఈ రోజు మీరు తప్పుడు పని చేసి జీవితంలో ముందుకు వెళితే, లేదా ఎవరినైనా బాధ పెట్టి ముందుకు వెళ్తే, దురాశతో ముందుకు వెళితే, లేదా దురాశతో ముందుకు వెళితే, జీవితంలో ఎవరినైనా మోసం చేసి ముందుకు వెళ్తే ఒక రోజు మీరు అలాంటి చోట పడతారు. అక్కడ నుండి పైకి రావడం మీకు చాలా కష్టమవుతుంది. కాబట్టి జీవితంలో మీరు అలాంటి విషయాలపై శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. మరియు రాబోయే శుభాలు మరియు విజయాల గురించి తెలుసుకుందాం. మీరు తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ 3 రోజులలో మీకు జీవితంలో అపారమైన ఆనందం లభిస్తుంది. మీరు జీవితంలో అద్భుతమైన లాభాలు కూడా పొందుతారు. ఎందుకంటే స్నేహితులారా, మీ జాతకంలో ఏర్పడుతున్న గ్రహయోగం వల్ల మీకు చాలా మంచి లాభం కలగబోతుంది. మీరు ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగ రంగంలో మీకు చాలా మంచి ప్రమోషన్ లభించవచ్చు. మీ పని ప్రశంసించబడతారు. మీ మంచి పనుల వల్ల ఈ సమయం మీకు జీవితంలో చాలా మంచి లాభాలు లభిస్తాయి. మీరు జీవితంలో ఈ సమయంలో చాలా అద్భుతమైన పనులను పూర్తి చేస్తూ కనిపిస్తారు. మీ ప్రతిభ, మీ పనుల వల్ల ఈ సమయంలో మీరు నలువైపులా గుర్తింపు పొందుతారు. మీరు ఈ సమయంలో జీవితంలో మీ పనుల పట్ల చాలా మంచి లాభాలను పొందుతారు. జీవితంలో మీరు ఇప్పటి వరకు చేసిన ప్రయత్నాలు, ఏ ప్రయత్నాలు అయితే ఎప్పుడు విఫలమయ్యాయో ఇప్పుడు మీకు ప్రతి ప్రయత్నంలోనూ విజయం లభిస్తుంది. మీరు ఈ సమయంలో గొప్ప విజయం సాధించబోతున్నారు. జీవితంలో చాలా అద్భుతమైన లాభాలను కూడా పొందుతారు. జీవితంలో మీరు ఇప్పటి వరకు ఎక్కడైతే ఓటమిని అంగీకరించారో ఇప్పుడు మీకు అక్కడ గెలుపు కూడా లభిస్తుంది. మీ ప్రశంసలు, మీ విజయాల గురించి ప్రతి ఇంట్లో, ప్రతి వీధిలో వినిపిస్తాయి. ఈ సమయంలో మీరు మీ జీవితంలో మంచి పనులు కారణంగా నాలుగు వైపులా చర్చలో ఉంటారు. ఈ 3 రోజుల సమయం వ్యవధిలో మీరు జీవితంలో ఒకటి కంటే ఎక్కువ పనులను అద్భుతంగా పూర్తి చేస్తారు. జీవితాన్ని చాలా ఆనందంగా ముందుకు తీసుకువెళ్తారు. అలాగే మీ కుటుంబ వాతావరణంలో కూడా శాంతి, ఆనందం ఉంటాయి. కానీ స్నేహితులారా, కొన్ని విషయాల వల్ల విభేదాలు కూడా ఉండవచ్చు. ఒకరికొకరు గొడవలు కూడా జరగవచ్చు. కాబట్టి అలాంటి సమయాల్లో మీ అందరికీ ఉత్తమమైనది ఏమిటంటే ఈ సమయంలో దేని గురించి గొడవ పడకూడదు. ఏది జరిగినా దానిని ప్రేమగా మాటలతో పరిష్కరించుకోవాలి. శాంతంగా ఉండాలి. తద్వారా జీవితంలో మీకు భవిష్యత్తులో ఆ రోజు చూడవలసి రాదు. మీ కుటుంబం విచ్ఛిన్నమైనప్పుడు మీ కుటుంబంలో ఉన్న సుఖశాంతులు అన్ని అశాంతిగా మారకుండా ఉండడానికి మీరు ప్రత్యేకంగా శ్రద్ధ వహించాల్సిన అవసరమైతే ఉంది. కాబట్టి ఈ 3 రోజుల వ్యవధిలో జీవితంలో మీకు చిన్న చిన్న విషయాలపై కూడా శ్రద్ధ వహించాలి. తద్వారా భవిష్యత్తులో మీకు ఎటువంటి పశ్చాత్తాపం ఉండదు. మరియు ధనుసు రాశి వారు ఎప్పుడు ఆనందంగా, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.